అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు? బాగున్నారు కదా? మీరు కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదండి? క్షేమంగా ఉన్నారని మేము నమ్ముచున్నాం. ఎందుకంటే మన దేవుడు గొప్పవాడు, అనుదినములు మనల్ని కాచి కాపాడే దేవుడు కదా. నిరంతరము కాపాడే గొప్ప దేవుడు ఆయన. ఏ ఒక్క క్షణం కూడా మనం విడిచిపెట్టకుండా నిరంతరం కాచి కాపాడే దేవుడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్నటికాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఇది మన బహుమానంగా మన కానుకగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మన వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే అపోస్తుల కార్యములు చూడండి. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనం. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనములో, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా. చూడండి, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడనో రాడు. Praise the Lord, హల్లెలూయా. ఈరోజు దేవుడు మనకి తోడై ఉంటే మన మీదకి ఎవడు రాడు, మనకు హాని చేయడానికి ఎవడో కూడా రాడు. ఎందుకంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు కాబట్టి ఎవరైనా హాని చేయాలని ఆలోచన చేసినా కూడా దేవుడు హాని చేయకుండా దేవుడు మనకి క్షేమమే దయచేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అపోస్తుడైన పౌలు గారు చక్కగా ఈ యొక్క మాటను రాస్తున్నాడండి. మనకి హాని చేసే వాళ్ళు అసూయపరులు కొంతమంది ఉంటారు కదండి. మనం ఎక్కడ ఎదిగిపోతామని, ఎక్కడ మనకి మనము ధనధన్యతలు సంపాదించుకొని పైకి ఎదిగిపోతామో, దేవుళ్ళు ఎక్కడ ఎదిగిపోతామో, మేము ఉన్న స్థితిలో ఉండామో అని హాని చేయవాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఎదగనీయకుండా చేయడానికి, మనకి ఏదైనా హాని తలపెట్టడానికి, మనల్ని కృంగదీయడానికి ఇలాగా ఎంతోమంది చేయాలని చూస్తూ ఉంటారు కదా. దేవుడు ఈరోజు నీకు తోడై ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భయపడకు. నీకు ఎవరు హాని చేయాలని ఉద్దేశించినా కూడా ఆ హానిని దేవుడు చేయనీయకుండా నీకు మేలే చేస్తాడు దేవుడు. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈ పట్టణంలో నాకు బహుజనం ఉన్నదని పౌలుతో చెప్పగా, అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు 1 సంవత్సరం మీద 6 నెలలు అక్కడే నివసించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, నేను నీకు తోడై ఉన్నాను, నీ హాని చేయుటకు నీ మీదకి ఎవడనో రాడు.
దేవుడు అంటున్నాడు పౌలు గారితో, నువ్వు భయపడక మాట్లాడు, మౌనంగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను. కాబట్టి చక్కగా ఈ యొక్క యూదులకు గ్రీసు దేశస్తులను ఒప్పించుచు దేవుని వాక్యానికి వాళ్ళకి మరి తర్కించుచు దేవుడు ఈ వాక్యం మాట్లాడుతున్నాడు. పౌలు గారి ద్వారా దేవుడు చక్కనిగా వాక్యాన్ని మాట్లాడుతూ ఆ సంఘాలకు తెలియజేస్తున్నాడు అన్నమాట. నేను నీకు తోడై ఉన్నాడు. మరి దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు కదా. యోసేపు తోడై ఉన్నప్పుడు అతనికి ఏ హాని చేయకుండా వాళ్ళు హాని చేయాలనుకుని చూసినారు, కానీ ఏ హాని చేయలేదంట. దేవుడు ఏ హాని చేయనీయకుండా తన తమ్ముడైనటువంటి అతనితో మాట్లాడాడు కదా. అతని తమ్ముతో మాట్లాడుతున్నాడు అనమాట. ఆది కాండంలో చూడండి, ఆది కాండంలో చూడండి, ఆది కాండము 37వ అధ్యాయంలో చక్కగా రాయబడింది చూడండి. ఆది కాండము 31:7 వచనంలో, 31:7 వచనంలో చూడండి, చక్కగా రాయబడింది ఒక మాట. మీ తండ్రి నన్ను మోసపుచ్చి 10 మార్లు నా జీతము మార్చెను, అయినను దేవుడు అతని నాకు హాని చేయనే లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, యాకోబు తన భార్యలైనటువంటి ఇద్దరు భార్యలతో మాట్లాడుతున్నాడు అనమాట. నీ తండ్రి నన్ను మోసపుచ్చి 10 మార్లు జీతము ఏమార్చినాడు, 10 మార్లు నాకు జీతం మార్చినాడు, అయినను దేవుడు అతన్ని నాకు ఏ హాని చేయని లేదు. చూడండి, యాకోబుకు దేవుడు తోడైనాడు కదా. యాకోబు నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ నేను చెప్పినది మాట నెరవేర్చేంత వరకు నిన్ను విడవను ఎడబాయను అన్నాడు. కాబట్టి లాబాను ఏ హాని చేయనీయకుండా దేవుడు యాకోబుని కాపాడినట్లు, ఎన్నిసార్లు జీతం మార్చినా కూడా అతనికి లాభమే వస్తుంది కానీ యాకోబుకి నష్టం రాలేదు. లాభం దగ్గర నుంచి ఏ హాని అతనికి కలగలేదు, ఏ హాని చేయనిలేదు దేవుడు అతనికి. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. అంతేకాకుండా యోసేపుకు కూడా 37 అధ్యాయం చూడండి, యోసేపుకు కూడా ఏ హాని కలగలేదంట. ఏ హాని కలగకుండా దేవుడు ఎంత చక్కగా అతన్ని కాపాడినట్లు మనం చూస్తున్నాం. చూడండి, 37:22లో, 37 అధ్యాయం 22 వచనంలో ఎట్లనగా మరి యోసేపు తన ముద్దుల తమ్ముడైనటువంటి రూబేను ఈ యొక్క యాకోబుకు ఇష్టమైన కుమారులు వీళ్ళిద్దరు. ఎవరు? ఈ యొక్క రూబేను, యోసేపు వీళ్ళిద్దరు కూడా. లాస్ట్ వాడు రూబేను. ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతని అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతని విడిపింపదలచి, రక్తము చిందింపకుడి, అతనికి హాని ఏమీ చేయక అడవిలోని గుంటలో అతన్ని పడదోయుడని వారితో చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, రూబేను అతని అన్నదమ్ములలో ఒకడు ఏమంటున్నాడంటే, అతన్ని మనము చంపేద్దాము అని ఒకరినొకరు మాట్లాడుకుంటుండగా, ఇదిగో కలలో ఏమగునో, అతని కలలన్నీ ఏమవుతాయో, ఇతని కలలు కన్నాడు కదా, మీరంతా నాకు సాగిలపడతారు, తల్లిదండ్రులు నాకు సాగిలపడతారు అని చెప్పినాడు. కలలు కనేవాడు వచ్చినాడు, అతని కలలు ఏమవుతాయో, ఇతన్ని పండుకొని పట్టి చంపేద్దాము, చంపి దుష్టముఖం చంపేసిందని చెప్పుదాం మన తండ్రితో అని ఒకరికొకరు మాట్లాడుకుంటుండగా రూబేను విన్నాడు. రూబేను విని, ఆ మాట విని అతన్ని చంపరాదు అని చెప్పి అతని చేతుల్లో పడకుండా అతన్ని విడిపించినాడు. ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని అప్పగించుటకై వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపింపదలచి, చూడండి, తన తండ్రికి అప్పగించాలని యోసేపుని వాళ్ళని విడిపింపదలచి మంచి ఒక ఐడియా వస్తున్నాడు అనమాట. రక్తం చిందింపకుడి, అతనికి ఏ హాని చేయకుడి, ఏ హాని చేయకుండా అతన్ని ఈ గుంటలో, అడవిలోనున్న గుంటలో అతన్ని పడద్రోయుదాము అని వారితో చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. యోసేపుకు దేవుడు తోడై ఉన్నందువలన ఎవరు ఏం ప్రయత్నాలు చేసినా కూడా అది జరగలేదన్నమాట. రూబేను ద్వారా దేవుడు మాట్లాడినాడు, అతనికి ఏ హాని చేయొద్దు, ఆ యొక్క అడవిలో ఉన్నట్టు గుంటలో అతన్ని పడదోద్దాము అని చెప్పినాడు అనమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీకు దేవుడు తోడై ఉంటే నీకు ఏ హాని చేయడానికి ఎవరు నీ మీదకి రారు. ఎందుకంటే దేవుడు తోడై ఉన్నాడు. సర్వ సృష్టికర్తైన దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన ఆకాశమునకు భూమికి ప్రభు, ఒక మాట ద్వారా సమస్తాన్ని సృష్టించిన గొప్ప దేవుడు కదా. నీకు హాని చేయటానికి ఎవరు రారు, ఎందుకంటే దేవుడు నీ తోడుగా ఉన్నాడు. నువ్వు దేవుని తోడుగా ఉండాలంటే దేవుని ప్రేమించాలి, దేవుని యొక్క ఆజ్ఞలు మనం పాటించాలి. యెషయా గ్రంథంలో 31 చూడండి, యెషయా గ్రంథంలో 31 5వ వచనం. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడినట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును. దాన్ని కాపాడుచు విడిపించుచూ నుండును, దానికి హాని చేయక తప్పించుచూ నుండును. చూడండి, ఏ హాని చేయాలో తలసినా కూడా ఎవరైనా మనకి దాన్ని మనల్ని కాపాడుచు మనం తప్పించుచూ వచ్చుంటే, ఎన్నిసార్లు ఎవరు మన మీద హాని చేయాలని మరి కోరినా కూడా, ప్రయత్నాలు చేసినా కూడా, ప్రతిసారి కూడా ఏ హాని కలగకుండా మనల్ని తప్పిస్తూ వస్తారంట.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, పక్షులు ఎగురుచు తమ పిల్లల్ని ఎలాగ కాపాడుకుంటాయో, సైన్యములకు అధిపతియగు యెహోవా కూడా యెరూషలేమును కాపాడును. యెరూషలేము దేవుని యొక్క మందిరం. దేవుని యొక్క మందిరం అంటే మనమే, మన బిడ్డలు, దేవుని యొక్క బిడ్డలు మనం. ఎన్నిసార్లు ఎవరైనా మనం హాని చేయాలని చూసినా కూడా ప్రతిసారి కూడా మనకి ఏ హాని కలగకుండా తప్పిస్తూ వస్తారంట. ప్రతి నిమిషం కూడా ఏ యాక్సిడెంట్ అవ్వకుండా, రోడ్లలో మరి ప్రమాదం తగలకుండా, మనకి ప్రయాణం చేసేటప్పుడు ఏ హాని కలగదు. అంటే మనం ప్రార్థన చేసుకుని వెళ్ళాలి. దేవుని ప్రేమించే వారంగా ఉండాలి మనం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. భయపడకు. ఈ రోజు నీకు దేవుడు తోడై ఉన్నాడు. ఎవరు నీ మీదకి రారు, ఎవరు నీ హాని చేయడానికి నీ మీదకి రారు. భయపడతారు నీకు హాని చేయాలన్నా కూడా. దేవుడు నీకు తోడై ఉన్నాడు, నిన్ను తప్పిస్తా ఉంటాడు ప్రతి నిమిషం కూడా. నువ్వు ధైర్యంగా దేవుని సువార్త ప్రకటించవచ్చు, నువ్వు ధైర్యంగా మాట్లాడవచ్చు, నువ్వు ధైర్యంగా ఉండు. కుటుంబంలో ధైర్యంగా ఉండు, ఉద్యోగంలో ధైర్యంగా ఉండు, వ్యాపారం ధైర్యంగా ఉండు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీకేం కొరవైందో దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. గర్భఫలం లేదా? గర్భఫలం ఇస్తాడు, భయపడకు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఉద్యోగం లేదా? ఉద్యోగం నీకు ఇస్తాడు, భయపడకు. వివాహం కాలేదా? తగిన సమయంలో నీకు వివాహం జరగబోతుంది. దేవుడు నీకు తోడై ఉన్నాడు, భయపడకు. నువ్వు ధైర్యంగా ఉండు. ఈ పట్టణంలో నువ్వు నివసిస్తున్న స్థలంలో, కుటుంబంలో నువ్వు ధైర్యంగా ఉండు, మందిరంలో ధైర్యంగా ఉండు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను వెన్నడు ఎడబాయని దేవుడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీకు ఏ హాని చేయడానికి నీ మీదకి ఎవరునూ రారు. దేవుడు ప్రతి ఆపదను కూడా తప్పిస్తూ వస్తుంటాడు. నీ మీదకి ఎవరు హాని చేసే వాళ్ళు ఉండరు. ఇంకా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు పంపించండి. మీ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలయ్యా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. ఈ వాగ్దానం మా జీవితంలో, అందరి జీవితాల్లో, వీడియో చూస్తున్న అందరి జీవితాల్లో నెరవేర్చండి. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. ఈ పట్టణంలో నాకు అనేక జనములు ఉన్నారు, ధైర్యంగా ఉండమని సువార్తలు ప్రకటించమని పౌలు గారితో చెప్పిన దేవుడు ప్రభా, ఈ రోజు కూడా మాకు తోడు నీడగా ఉండి మాకు ఏ హాని కలగకుండా మమ్మల్ని కాపాడుచు మమ్మల్ని రక్షిస్తున్నందుకు మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, వీడియోస్ చూస్తున్న అందరిని కూడా దీవించి ఏ హాని కలగకుండా బిడ్డను కాపాడమని, తోడు నీడగా ఉండమని, ధైర్యపరచమని, బలపరచమని యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.